Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో అల్వాల్ కౌకూర్ దర్గా దగ్గర ఉన్నటువంటి ఒక న్యూ హౌస్లో డెలివరీ ఇవ్వడం కోసం 11 seater corner sofa మరియు దాంతోపాటు 4 in 1 load చేసుకోవడం జరిగింది. అల్హమ్దుల్లా, బండి లోడ్ అయిపోయింది. ఇన్షాల్లా కొద్దిసేపట్లో మేము బయలుదేరబోతా ఉన్నాం. సాయంత్రానికి హైదరాబాద్ అల్వాల్ కౌకూర్ దర్గా సమీపంలో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్లో 11 seater corner sofa మరియు 4 in 1 sofa cum bed delivery ఇచ్చిన తర్వాత మీకు పూర్తిగా అప్డేట్స్ అనేది ఫేస్బుక్, యూట్యూబ్ మరియు ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇవ్వబడతాయి. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా, హాల్లో సోఫా సెట్ కానీ, బెడ్రూమ్లో సోఫా కమ్ బెడ్ కానీ, హోమ్ థియేటర్లో రెక్లైనర్స్ కానీ, లేదంటే డైనింగ్ ఏరియాలో డైనింగ్ సెట్స్ కానీ, ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. హైదరాబాద్ హయాత్ నగర్ బ్రాంచ్లో నేను వినియోగదారుల కోసం 2 రోజులు అందుబాటులో ఉంటాను. మీ ఇంటీరియర్ని వ్యక్తిగతంగా వచ్చి పరిశీలించేందుకు అవకాశం ఉంటుంది. మరియు దాంతోపాటు 100% customize with 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి సేఫ్గా మేమే మీ డోర్ స్టెప్కి తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.